YSM news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట, జూన్ 23. జగ్గంపేట ఎమ్మెల్యేగా జ్యోతుల నెహ్రూ అఖండ విజయం సాధించడంతో కిర్లంపూడి గ్రామానికి చెందిన గ్రామ సర్పంచ్, జగ్గంపేట నియోజకవర్గం ఎస్సీసెల్ అధ్యక్షులు బుడాల శ్రీలత రాంబాబు ఆధ్వర్యంలో కిర్లంపూడి గ్రామం నుండి ఎంపీటీసీ సభ్యులు సాదే కుమారి, యేసుబాబు, కట్టు నారిబాబు, బంగారరాజు తదితరుల ఆధ్వర్యంలో గౌరీపట్నం చేరుకుని మొక్కులు చెల్లించుకుని తిరుగు ప్రయాణంలో జగ్గంపేట చేరుకున్నారు. జగ్గంపేటలో ఎన్టీఆర్ విగ్రహానికి అంజలి ఘటించి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూతో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ, మా అభిమాన నాయకుడు జ్యోతుల నెహ్రూ జగ్గంపేట నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొందితే గౌరీపట్నం వచ్చి మొక్కులు తీర్చుకుంటామని, ఈ రోజు ఆ కార్యక్రమం పూర్తి చేసుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో చుక్కా సుబ్బారావు, మురా రాఘవ, సాదే దేవుడురాజు, గుద్దటి డేవిడ్ రాజ్, ముఠా చిరంజీవి, బంగారు దుర్గా, సాదే సూరిబాబు, పండుగల కామేశ్వరరావు, మడికి శ్రీను, కోడిపల్లి అర్జునుడు, గుద్దాటి వీరబాబు, సాదే చిన్న, ముంజరపు గంగా తదితర దళిత నాయకులు పాల్గొన్నారు.
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం.
మాట్లాడండి.
మొన్న జరిగిన ఎలక్షన్లో మన ప్రియతమ నాయకులు నెహ్రూ గారు నెగ్గడం వల్ల మా గ్రామస్తులు అందరూ కూడా, కిర్లంపూడి గ్రామస్తులు అందరూ కూడా కలిసి గౌరీపట్నం వెళ్దామని అనుకున్నాం. దాని ప్రకారంగా మేమందరం బయలుదేరుతున్నాం. ఆ గౌరీదేవిని దర్శించుకుని వద్దామని అందరం నిర్ణయించుకున్నాం. మేము అందరం బయలుదేరి వెళ్తున్నాం.